చూడి కుడుతను ముద్దుల చూడి కొడుతను, చూడి కుడుతను ముద్దుల చూడి కొడుతను, చూడి కుడుత కస్తూరి రంగని జోడు బాయక వేడు కలరా, చూడి కొడుత కస్తూరి రంగని జోడు బాయక వేడు కలరా. ఆడి పాడేటి ఉండేటి వేళలో చూడబోదము సఖియలారా, సేవించబోదము చెలియలారా. చూడి కొడుతను ముద్దుల చూడి కొడుతను. పొందుగ కర్కట పూర్వ ఫల్గుణ మందు తులసి కాననమున, పొందుగ కర్కట పూర్వ ఫల్గుణ మందు తులసి కాననమున, నందు పుడమి విష్ణు చిత్తుని నందనమైన సుందరి జుడరే. చూడి కొడుతను ముద్దుల చూడి కొడుతను. వింత వింత విరులు చామంతులు బంతులు జాజులు, వింత వింత విరులు చామంతులు బంతులు జాజులు, చామంతులు కొప్పున ముడిచి తన కాంతుని కంపిన దంతి వయ్యరి. చూడి కొడుతను ముద్దుల చూడి కొడుతను. మాటి మాటి కలర ధనుర్మాసమునను నములు నోచి, మాటి మాటి కలర ధనుర్మాసమునను నములు నోచి, ద్రవిడ పాటలు ముప్పది పాడేటి కైత వారికి శేషమైన చూడి కొడుతను ముద్దు చూడి కొడుతను. తనదు తలంపు తెలిసి వీడేసిన మహానుభావుని, తనదు తలంపు తెలిసి వీడచిన మహానుభావుని, ఘనుని కోవెలాండమైన ధనరు పలికిన నారి శిరోమణి. చూడి కొడుతను ముద్దుల చూడి కొడుతను. రంగుగ శ్రీ శోభనాద్రి నరహరి రమణీయ నగబల్కే, రంగుగ శ్రీ శోభనాద్రి నరహరి రమణీయ నగబలికే, మనకు మంగళప్రదమైన ఆ రంగలోచన రంగనాయకి. చూడి కొడుతను ముద్దుల చూడి కొడుతను. చూడి కొడుత కస్తూరి రంగని జోడు బయక వేడు కలరా, ఆడి పాడేటి ఉండేటి వేళలో చూడబోదము సఖియలారా, సేవించబోదము చెలియలారా. చూడి కొడుతను ముద్దుల చూడి కొడుతను.